ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో ఈ నెల జూన్ 11వ తేదీన బుధవారం నాడు అత్యంత శక్తివంతమైన జ్యేష్ఠ పౌర్ణమి ఏర్పడింది. ఈ నెలలో వచ్చే పౌర్ణమికి చాలా శక్తివంతమైనది. ఆ రోజున మనం పాటించాల్సిన విధి విధానాలేంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. మన హిందూ శాస్త్రాల్లో పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ నెల జూన్ 11వ తేదీన జ్యేష్ఠ పౌర్ణమి ఏర్పడింది. ఈ నెలలో వచ్చే పౌర్ణమికి చాలా శక్తివంతమైంది. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున ఎన్నో అమృత గడియలు ఏర్పడుతున్నాయి. ఈ పౌర్ణమి రోజున సంపదకు దేవతైన లక్ష్మీదేవిని మన ఇంటి గుమ్మం ముందుకు నడిచి వస్తుంది. కాబట్టి లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందాలంటే ప్రత్యేకమైన విధి విధానాలను పాటిస్తే ఈ సంవత్సరమంతా ఐశ్వర్యానికి లోటు అనేదే ఉండదు. జ్యేష్ఠ పౌర్ణమి నాడు శుభముహూర్తంలో చేసే దానానికి, స్నానానికి రెట్టింపు పుణ్య ఫలితం పొందవచ్చు. ఈరోజు పవిత్ర నదిలో స్నానం చేయడం వల్ల, దానం చేయడం వల్ల అనేక రకాల పాపాల నుంచి బయటపడవచ్చు. జ్యేష్ఠ పౌర్ణమి రోజున స్త్రీలు ఏం చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మన సనాతన ధర్మంలో పౌర్ణమి తిథికి ఎంతో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. జ్యేష్ఠ పౌర్ణమి నాడు శుభముహూర్తములో చేసే దానానికి, స్నానానికి రెట్టింపు పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. జీవితంలో ఆనందం, శ్రేయస్సు ఉంటాయి. జ్యేష్ఠ పౌర్ణమి నాడు మనం ఏమి చేయాలి, ఎటువంటి వాటిని ఆచరిస్తే మనకు శుభం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాము. జ్యేష్ఠ పౌర్ణమి నాడు ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రం పరుచుకోవాలి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు శుభ్రం చేసే నీటిలో పసుపు, కళ్ళు ఉప్పును వేసి శుభ్రం చేసుకుంటే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. జ్యేష్ఠ పౌర్ణమి రోజు మనం ముఖ్యంగా గడపను పూజించుకోవాలి.
గడప లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి గడపను పూజించుకోవాలి. తర్వాత గడపకు కుంకుమ బొట్లు పెట్టి అగరబత్తులు చూపించి పండు తాంబూలాన్ని సమర్పించుకోవాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి నడిచి వస్తుంది. జ్యేష్ఠ పౌర్ణమి రోజు ప్రవహించే నీటిలో స్నానం చేయడం వల్ల మన పాపాలన్నీ నశించి జన్మ జన్మల పాపాలన్నీ నశిస్తాయి. పారే నీళ్ళలో స్నానం చేయడానికి వీలు కాని వాళ్ళు స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో పసుపును కళ్ళు ఉప్పును వేసుకొని స్నానం చేస్తే మనకున్న అన్ని రకాల దోషాలు తొలగిపోయి మనం చేస్తున్న ప్రతి పనిలోనూ విజయం సాధిస్తాము. స్నానం చేసిన తర్వాత ఈరోజు పసుపు రంగు వస్త్రాలను ధరించినట్లయితే లక్ష్మీ కుబేర యోగము మనకు ప్రాప్తిస్తుంది. జ్యేష్ఠ పౌర్ణమి నాడు వైవాహిక జీవితంలో సంతోషంగా ఉండాలన్నా, వైవాహిక జీవితంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోవాలన్నా పెళ్ళైన స్త్రీలు రావి చెట్టుకు నీటిని సమర్పించాలి. ఈరోజు రావి చెట్టుకు పూజించడం వల్ల అఖండ సౌభాగ్యం కలుగుతుందని పండితులు చెప్పారు. అదేవిధంగా జ్యేష్ఠ పౌర్ణమి నాడు దానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. హిందూ క్యాలెండర్ ప్రకారము పౌర్ణమి తిథి జూన్ 10 ఉదయము 1:35 మొదలవుతుంది. జూన్ 11 మధ్యాహ్నము 1:13 ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం చూడాలి కనుక జూన్ 11న జ్యేష్ఠ పౌర్ణమిని జరుపుకోవాలి. ఉపవాసం చేసేవాళ్ళు జూన్ 10వ తేదీన ఉపవాసం చేయాలి. ఏ సమయంలో స్నానం చేస్తే మనకున్న జన్మ జన్మల పాపాలన్నీ పటాపంచలైపోతాయో ఇప్పుడు చూద్దాము. ఉదయము 4:02 నుంచి 4:22 వరకు స్నానం చేస్తే మనకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ సమయంలో కనుక దానం చేస్తే మనం చేసిన దానము రెట్టింపు ఫలితాన్ని పొందుతాము. ఆ సమయం ఏంటో ఇప్పుడు చూద్దాము. ఉదయము 10:35 నుంచి మధ్యాహ్నము 12:20 వరకు అమృతకాలము. ఈ సమయంలో దానం చేయడం వల్ల మనం చేసిన దానాలు రెట్టింపు ఫలితాలను ఇస్తాయి. జ్యేష్ఠ పౌర్ణమి నాడు పండ్లు, దుస్తులు, డబ్బు, ధాన్యము దానం చేయవచ్చు. జ్యేష్ఠ పౌర్ణమి నాడు పెరుగు, పాలు కూడా దానం చేయవచ్చు. వీటిని దానం చేయడం వల్ల జాతకంలో చంద్రుడి స్థానం బలంగా మారుతుంది. దీంతో ఆర్థిక ఇబ్బందులు ఉండవు. జీవితంలో సుఖ సంతోషాలతో జీవించవచ్చు.
ఈరోజు మేకప్ వస్తువులను దానం చేస్తే కూడా అదృష్టం కలుగుతుంది. సమస్యలన్నీ తీరిపోయి సంతోషంగా ఉండవచ్చు. జ్యేష్ఠ పౌర్ణమి నాడు లక్ష్మీనారాయణుల్ని మరియు చంద్రుడిని పూజించాలి. ఇలా పూజించి కొన్ని పరిహారాలు చేయడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. జ్యేష్ఠ పౌర్ణమి నాడు లక్ష్మీదేవి ఆశీస్సులు పొందడానికి ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ ధర్మం ప్రకారము జ్యేష్ఠ పౌర్ణమి రోజు లక్ష్మీనారాయణులని, చంద్రుడిని పూజిస్తాము. జ్యేష్ఠ పౌర్ణమి నాడు లక్ష్మీదేవికి పాయసాన్ని నైవేద్యంగా పెట్టండి. ఈరోజు పూర్ణిమ చంద్రుని వెలుగులో కొంతసేపు పాయసం ఉంచడం వల్ల శుభప్రదము. మనకున్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ మనకు వస్తుంది. అలాగే ఈరోజు లక్ష్మీనారాయణులకు మోదుగ పువ్వు అంటే చాలా ఇష్టము. జ్యేష్ఠ పూర్ణిమ రోజున పూజ చేసే సమయంలో లక్ష్మీదేవికి మోదుగ పువ్వును సమర్పించండి. అలాగే ఇంట్లో మోదుగ పువ్వు మొక్కను నాటడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నివసిస్తుంది, దరిద్రం తొలగిపోతుంది. మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటే జ్యేష్ఠ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి ఏకాక్షి కొబ్బరికాయను సమర్పించండి. జ్యేష్ఠ పూర్ణిమ రోజున లక్ష్మీదేవికి ఏకాక్షి కొబ్బరికాయను సమర్పించడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. జ్యేష్ఠ పూర్ణిమ పూజా సమయంలో ఏకాక్షి కొబ్బరికాయను అమ్మవారికి సమర్పించి ఆ తర్వాత రోజు ఈ కొబ్బరికాయను మీ బీరువాలో లేదా డబ్బులు దాచే ప్రదేశంలో ఉంచుకోండి. దీనివల్ల మీకు ఈ సంవత్సరం మొత్తము ధనానికి సంపదకు లోటుండదు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జ్యేష్ఠ మాసంలోని పూర్ణిమ రోజున బంగారం, వెండి కొనడం శుభప్రదంగా భావిస్తారు. కాబట్టి లక్ష్మీదేవి అపారమైన అనుగ్రహం పొందడానికి, సుఖ సంతోషాలను పెంచడానికి ఈరోజు బంగారము, వెండిని కొనడం మంచిది. ఈ రెండు వస్తువులను కొనలేని వాళ్ళు ఈ రోజున పసుపును కొని, కళ్ళ ఉప్పును కొని ఇంటికి తీసుకొచ్చుకోవడము శుభప్రదము. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజించినట్లయితే డబ్బు విషయంలో లోటు అనేదే ఉండదు. ఈ రోజున ఏ పని ప్రారంభించినా లక్ష్మీదేవి అనుగ్రహంతో అన్ని ఆటంకాలు తొలగిపోయి ఆ పని విజయవంతంగా పూర్తి అవుతుంది. జ్యేష్ఠ పౌర్ణమి రోజున గంగాజలంతో పాలను కలిపి చంద్రునికి సమర్పించడం వల్ల మన ఇంట్లో సంతోషం, ఐశ్వర్యం పెరుగుతాయి. అంతేకాకుండా జాతకంలో చంద్రదోషం ఉంటే తొలగిపోతుంది.
పౌర్ణమి రోజున తులసి మొక్కను పూజిస్తే అఖండ రాజయోగం కలుగుతుంది. పౌర్ణమి రోజున తులసి మొక్కను పూజించిన వారికి లక్ష్మీదేవి భోగభాగ్యాలను ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించి తులసికి ప్రదక్షిణాలు చేయండి. అలాగే రావి చెట్టును పూజించినా సరే ఈ సంవత్సరం మొత్తము ధనయోగం కలిసి వస్తుంది. రావి చెట్టులో లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు. కాబట్టి ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి. సంపూర్ణ లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అలాగే పౌర్ణమి రోజున 2 రావి ఆకుల్ని మీ ఇంటికి తెచ్చుకొని మీ ఇంటి గుమ్మాన్ని కట్టుకోండి. మీ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఎంతో శక్తివంతమైన జ్యేష్ఠ పౌర్ణమి నాడు లక్ష్మీదేవిని పూజిస్తే అఖండ కుబేర రాజయోగం పడుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఆడవాళ్ళు ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటి గడపకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీ భర్త ఆదాయము బాగా పెరుగుతుంది. విశేషంగా ఈ పౌర్ణమి నాడు ఇంట్లో పాలు పొంగిస్తే చాలా మంచిది. అలాంటి ఇళ్లల్లో తప్పనిసరిగా లక్ష్మీదేవి తన పాదాన్ని మోపుతుంది. జీవితాంతం డబ్బు సమస్యలు ఏర్పడకుండా లక్ష్మీదేవి మీ ఇంటిని రక్షిస్తుంది. ఆ రోజు లక్ష్మీదేవికి పాలతో పరమాన్నం తయారు చేసి నైవేద్యంగా సమర్పించండి. అలా చేయలేని వాళ్ళు 2 అరటిపండ్లైనా పూజలో సమర్పించండి. పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని కొబ్బరికాయను కొట్టండి. లక్ష్మీ అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఇక మనలో చాలామందికి సొంతింటి కల ఉంటుంది. అలాగే భూములు కొనాలని ఆశ ఉంటుంది. అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఓం శ్రీం ఓం అనే మంత్రాన్ని చదవండి. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున పూజలో తమలపాకులను ఉపయోగించండి. తమలపాకులకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. తమలపాకులు ధనలక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున 5 తమలపాకులను తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా అష్టనిధులతో నిండిపోతుంది. శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తులు వేయండి. స్వస్తిక్ గుర్తుల్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఇంటి ముందు స్వస్తిక్ గుర్తులను గీస్తే మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఈ పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. కటిక పేదవాడైనా సరే ధనవంతులు అవుతారు. ఈ పౌర్ణమి రోజున తప్పకుండా ఉపవాసం ఉండండి. ఇలాంటి అవకాశము వదులుకోవద్దు. ప్రస్తుత రోజుల్లో చాలామంది ఎడమకాలికి నల్ల దారాన్ని కట్టుకుంటున్నారు. అయితే ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఎడమకాలికి నల్ల దారాన్ని కట్టుకుంటే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. నరదృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ పౌర్ణమి నాడు లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఓం గౌరీ శంకరాయ నమః ఈ మంత్రాన్ని 21 సార్లు చదవండి. లక్ష్మీదేవి ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది. పౌర్ణమి రోజున సాయంత్ర సమయంలో లక్ష్మీదేవి ఇంటి ముందుకు వస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం ఇంటి గుమ్మం ముందు చెత్తా చెదారం లేకుండా చక్కగా శుభ్రం చేసుకొని ఇంటి ముందు 2 దీపాలను వెలిగించండి. ఈ దీపాలు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుంటుంది. ఈ పౌర్ణమి రోజున రావి చెట్టుకు పాలు పోసి ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే ఈ పౌర్ణమి రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలంటే గుమ్మడికాయ కట్టలేని వారు ఒక ఎర్రటి వస్త్రంలో కొంచెం రాళ్ళ ఉప్పును కట్టి ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కట్టుకోండి. మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. దేవాలయంలో ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. మీ కుటుంబంపై దేవుని ఆశీర్వాదం ఉంటుంది. పౌర్ణమి రోజు చంద్రునికి పాలు సమర్పించి మీరు ఏదైనా కోరికను కోరుకోండి. ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం.